ఆ గ్రామాల్లో మోస్తారు వర్షం పడితే చాలు అలజడి మొదలవుతుంది. ఇక తుఫాను హెచ్చరిక వెలువడిందంటే చాలు గజగజ వణికిపోతారు అక్కడి జనం. సునామీలను తలపించేలా ఎగిసిపడే రాకాసి అలలు, బలమైన ఈదురుగాలులు ఆ పల్లెల జనాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తాయి. సముద్రమే జీవనాధారమైన అక్కడి ప్రజలకు ఆ సముద్రమే వారికి ఇళ్లు లేకుండా చేస్తుంది. ఇళ్లు, బడులు, గుడులు, చర్చిలు, వందల ఎకరాల పంట పొలాలు, గ్రామాల్లోని ప్రధాన కట్టడాలు సాగర గర్భంలో కలిసిపోయాయి. అక్కడి మత్స్యకారులకు నివాసాలు లేకుండా చేసి నిరాశ్రయులుగా మారుస్తుంది. సముద్ర కోత ఏపీ కాకినాడ జిల్లాలోని ఉప్పాడ ప్రజలకు కొన్ని సంవత్సరాలుగా అంతులేని వ్యధనే మిగిల్చుతుంది. ఉప్పాడ కొత్తపల్లి మండలం సుబ్బంపేట నుంచి కోనపాపపేట వరకు 15 కిలోమీటర్ల మేర తీర ప్రాంతముంది. తీరాన్ని ఆనుకుని సుమారు 25,000 మంది ఉంటున్నారు. వీరిలో 16,000 మత్స్యకారులు నివసిస్తున్నారు. సుబ్బంపేట, ఉప్పాడ, జగ్గరాజుపేట, మాయాపట్నం, అమీనాబాదు, మూలపేట, కోనపాపపేట, సూరాడపేట గ్రామాలకు చెందిన ప్రజలు తీరంలో అనాదిగా జీవిస్తున్నారు. చేపల వేటతో పాటు ఆయా గ్రామాల్లో పంటలు పండించేవారు. ఇప్పుడు ఆ భూమి అంతా సముద్ర గర్భంలో కలిసిపోయింది. ఉప్పాడ తీరంలో సముద్రం ఏడాది పొడవునా అల్లకల్లోలంగా ఉంటుంది. అలలు ఉవ్వెత్తున ఊళ్ల మీదకు ఎగిసిపడుతుంటాయి. దీంతో జనావాసాలు, పాఠశాలలు, ఆలయాలు, చర్చిలు సహా ఆయా గ్రామాల్లోని కట్టడాలు నేలమట్టమై భూమిలో కలిసిపోతున్నాయి. పంట భూములైతే నామరూపాలు లేకుండా పోయాయి. ఉప్పాడ తీరంలోని కోనపాపపేట కనుమరుగయ్యే పరిస్థితి వచ్చింది. ఇక్కడి అలల ధాటికి ఈ గ్రామంలోని నివాసిత ప్రాంత భూమి తీవ్ర కోతకు గురైంది. 4,000కు పైగా జనాభా నివసించే ఈ గ్రామంలో ప్రధాన రహదారి నుంచి సముద్రం తీరం వరకు 200 మీటర్ల పరిధిలో ఇండ్లు ఉంటాయి. సుమారు 650 మంది మత్స్యకారులు సముద్రాన్ని ఆనుకుని నివసిస్తూ ఉంటారు. తుఫాన్ల ధాటికి కడలి కోతకు గురవడంతో 100 ఇళ్లు కనుమరుగయ్యాయి. సుమారు 400 మంది నిరాశ్రయులయ్యారు. ప్రస్తుతం 50 ఇళ్లు మాత్రమే మిగిలి ఉన్నాయి. అవి కూడా కడలిలో కలిసేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఇటీవల వచ్చిన మోంథా తుఫాను ధాటికి కూడా ఉప్పాడలోని కొన్ని ఇళ్లు సముద్రంలో కలిసిపోయాయి. ఉప్పాడ అంటే మత్స్యకారులతో పాటు అందమైన జాంధానీ చీరలు, చేనేత వృత్తి నైపుణ్యం, ఎగిసిపడే అలలతో సముద్ర తీరం గుర్తొస్తుంది. ప్రస్తుతం ఉప్పాడ గురించి చెప్పేందుకు ఎన్ని విశేషాలున్నా భవిష్యత్తులో ఈ ఊరే ఉండదనే ఆందోళన స్థానికుల్లో నెలకొని ఉంది.
వర్షాలు, తుఫాన్లు వచ్చిన ప్రతిసారి సముద్రం గ్రామంలోకి చొచ్చుకురావడం, కొన్ని ఇళ్లను తనతో పాటు తీసుకుపోవడం జరుగుతూనే ఉంది. 2-3 దశాబ్దాలుగా ఉప్పాడలోని వందల ఇళ్లు సముద్రంలో కలిసిపోయాయని స్థానికులు చెబుతున్నారు. ఏపీలో 1053 కిలోమీటర్ల పొడవైన తీర ప్రాంతం ఉండగా ఉప్పాడ తీరమే ఎందుకు కోతకు గురవుతుంది అంటే తీరం సమీపంలో ఉన్న హోప్ ఐలాండ్ ప్రధాన కారణమని నిపుణులు చెబుతున్నారు. సముద్రం మధ్యలో ఏర్పడే ఇసుక దిబ్బను బ్యారియర్ స్పిట్ అంటారు. దీనినే హోప్ ఐలాండ్ అని కూడా అంటారు. ఈ ఐలాండ్ వద్దకు వచ్చే అలలు ఒకచోట చేరి బలంగా ఉప్పాడ తీరాన్ని ఢీకొడుతుండటంతో ఉప్పాడ ఎక్కువగా కోతకు గురవుతోంది. సహజంగానైనా కృత్రిమంగానైనా తీరానికి చేరుకునే అలలను కదిలిస్తే అవి తీరాల కోతకు కారణమవుతాయని నిపుణులు చెబుతున్నారు. సముద్రంలో కాకినాడ తీరానికి చేరాల్సిన అలలను హోప్ ఐలాండ్ అడ్డుకుని వాటి దిశను మార్చేస్తోంది. అలా దిశ మారిన అలలు ఒకదానితో ఒకటి కలుస్తూ బలంగా మారతాయి. దీనినే కన్వర్టెన్స్ అంటారు. ఇలా కన్వర్ట్ అయిన అలలు సముద్రపు లోతు తక్కువగా ఉండి వంగినట్లు ఉండే ప్రాంతాల వైపు వెళతాయి. అలాంటి ప్రాంతమే ఉప్పాడ. దాంతో కాస్త వంపుగా ఓపెన్గా ఉండే ఉప్పాడ తీరమే అలలకు సహజంగా అందుబాటులో ఉన్న మొదటి ప్రదేశం. హోప్ ఐలాండ్ను తాకిన అలల శక్తి రెట్టింపై ఉప్పాడ తీరాన్ని తాకడంతో ఉప్పాడ ఎక్కువ కోతకు గురవుతోందని నిపుణులు చెబుతున్నారు. అదే సమయంలో అలలతో పాటు వచ్చే ఇసుక హోప్ ఐలాండ్ వద్ద బ్లాక్ అయిపోయి ఉప్పాడికి చేరాల్సిన ఇసుక సరఫరా తగ్గుతుంది. అందుకే అక్కడ భూమి వేగంగా సముద్రంలో కలిసిపోతోందని చెబుతున్నారు. అయితే ఈ కోతని ఇప్పటికిప్పుడు పూర్తిగా ఆపడం కష్టమేనని అంటున్నారు. మరోవైపు ఉప్పాడ తీర ప్రాంతం కోతని ఆపేందుకు ప్రయత్నాలు చెయ్యకపోతే భవిష్యత్తులో ఈ కోత భారీగా పెరిగే అవకాశం ఉందని చెబుతున్నారు నిపుణులు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.